జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ ఉంది. కానీ అతని మీద ఆడిపోసుకుంటున్నారండి.
దేనివల్ల ఆడిపోసుకుంటున్నారు?
ఏం కరోనా అతను రమ్మన్నాడా?
ఉమ్, రమ్మనలేదు.
కరోనా ఇప్పుడు కరోనా వచ్చిందమ్మా, అతను రమ్మన్నాడా?
ఉమ్, లేదు.
కానీ అతని మీద అలాగా నిందలు అంతే. కానీ చాలా పనులు మంచి పనులు చేశాడమ్మా, ఇల్లులు ఇచ్చాడు అందరికీ.
ఉమ్.
అది చాలమ్మా, ఇంకా ఏమొద్దు.
పింఛన్ వచ్చిందమ్మా మీకు?
నాకు పింఛన్ వస్తుందమ్మా,
పింఛన్ వచ్చిందా? వాలంటరీ నెల నెల వచ్చి ఇస్తుందా?
ఇచ్చేస్తారమ్మా ఇంటికి, ఏ ప్రాబ్లం లేదమ్మా.
ఎటువంటి ప్రాబ్లం లేదా? రేషన్ వస్తుందా మీకు?
రాసిన వస్తున్నారమ్మా ఐదు కేజీలు.
ఉమ్? ఇల్లు ఇచ్చారమ్మా? ఇల్లు ఇల్లు
నాది ఇందిరాగాంధీ ఇచ్చిందమ్మా నాకు.
ఇందిరాగాంధీ ఇచ్చింది.
కానీ ఇందిరాగాంధీ ఇచ్చినా నేను జగన్ మాట ఎందుకు ఆడుతున్నానంటే అతను చేసిన పనులు మంచి కాబట్టి అమ్మా నేను జగన్ చేస్తాను.
ఉమ్. ఈసారి ఓటు ఎవరికి వేస్తారు మరి? ఈసారి వేరే ఏమన్నా వస్తే, మళ్ళా జగన్ గారు వస్తే ఇంకేం కావాలి మీకు? మీకు మళ్ళా జగన్ గారు వస్తే ఇంకేం కావాలి?
నాకేమొద్దమ్మా, పింఛన్ ఇస్తే చాలు. ఆ బాబు బిడ్డలు భార్య.
వరప్రసాద్ అండి.
అండి జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
సూపర్ ఉందన్న.
సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా?
ఆంజనేయులు అమ్మఒడి, ఇల్లు స్థలాలు అవన్నీ ఇచ్చారు, పట్టాలు అన్నీ ఇచ్చారు.
ఏమందినాయండి? ఉమ్. ఉమ్. మరి మీ మమ్మీ వాళ్ళు పింఛన్ కట్ అవుతుందండి?
మా అమ్మగారు వస్తుందండి.
మీ పిల్లలు కూడా ఎక్కడ చదువుకుంటున్నారు మరి?
గవర్నమెంట్ స్కూల్ అండి.
బాగానే ఉందండి అదంతా?
అంత బాగానే ఉందండి. అన్నీ స్కూల్ బట్టలు, పుస్తకాలు అన్నీ బాగానే ఇస్తున్నారు.
ఉమ్. అంటే మీరు ఏ వృత్తి చేస్తారు?
కూలి పని చేస్తానండి, టాప్ పని, కూలి పని చేస్తాను.
ఉమ్. ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు మరి మీరు?
ఏంటంటే ఇసుక వల్ల తాపాలు లేవన్న, దాని మూలన ఖాళీగా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటున్నాం.
ఉమ్.
అది
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, అతను నగ్గుతారంటారా?
నెక్కొచ్చాను.
నగ్గొచ్చంటారా?
ఎందుకంటే జగన్ అన్న ఉన్నంతసేపు వెనకాల ఎవరి నుంచున్నా తిరిగి ఉండదు.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీకు ఓటు మీకు ఓటు వచ్చి నగ్గంతారు. ఒకవేళ మళ్ళా జగన్ గారు వస్తే ఎటువంటి ఎటువంటి సంక్షేమాలు కావాలి మీకు?
అవన్నీ అతను ఇచ్చిన హామీలు అన్నీ చేసాడు ఇప్పుడు దాకా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాడు హామీలు, అవి కూడా చేస్తాడని నమ్ముతున్నాం అంతే.
ఉమ్. ఓకే.
పేరేం పేరు సార్?
నా పేరు ధనుషావళి అమ్మ, కాకినాడ.
ఏ ఊరు సార్? ఓకే, జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది సార్?
బాగానే ఉందమ్మా.
ఓకే, సంక్షేమ పథకాలు ఏమైనా అందాయా సార్?
టైలర్కి టెన్ థౌజండ్ రూపీస్ మాత్రం నాలుగు దఫాలు పడినాయి అమ్మా, అవి వచ్చాయి. అమ్మఒడి రెండు సార్లు వచ్చింది. హ్యాపీ అమ్మా.
ఓకే, ఈసారి ఇక్కడ ఎంఏ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా సార్, గెలుస్తారు అనుకుంటున్నారా?
మ్యాక్సిమం రావచ్చమ్మా, నైంటీ పర్సెంట్. ఆ టెన్ పర్సెంట్ మరి చెప్పలేం కానీ ఓకే అమ్మా.
ఇంకా రాష్ట్రానికి ఇంప్లిమెంట్స్ ఏమైనా చేస్తే బాగుంటుంది అని మీకు సజెషన్స్ ఏమైనా ఇస్తారా సార్?
అంటే రాష్ట్రానికి డెవలప్మెంట్ ఏం లేదు కదమ్మా, ఏదో అమౌంట్ వేసి సోమరిపోతులు చేయడం తప్ప. అది అంతే అమ్మా, సోమరిపోతులు చేయడం తప్ప, అమౌంట్ వేసి సోమరిపోతులు చేయడం తప్ప డెవలప్మెంట్ ఏమి లేదు.
ఇంకా సార్, ఇంకా ఏమైనా
రాష్ట్రానికి డెవలప్మెంట్ అయితే కళ్ళు మూసుకుని వచ్చేసింది. అది నా వరకు.
ఈసారి ఈసారి ఒకటి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారా?
నేను వైసీపీకి వేస్తానమ్మా.
మీ పేరేం పేరు సార్?
మా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఏ ఊరు సార్?
ఇక్కడ కాకినాడ.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి ఈ ఐదేళ్ళలో?
జగన్ గారి పరిపాలన అంటే బాగానే ఉన్నది. కొన్ని కొన్ని పాయింట్ల కింద ఏదో అందరూ ఏదో కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది అంటే.
ఈసారి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా?
వైఎస్ఆర్ వచ్చేస్తుంది ఇక్కడ కాకినాడ, రెడ్డి గారు వచ్చేస్తారు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయండి?
మనకు పథకాలు ఏమో లేదు, మా అమ్మాయికి చదువు గట్రా బాగా డబ్బులు వస్తున్నాయి కదా,
అమ్మ ఒడి పడుతుంది.
అన్ని బాగానే చేస్తున్నాడు అతనికి.
ఇంకా రాష్ట్రానికి ఇంప్లిమెంట్స్ ఏమన్నా చేస్తే బాగుంటుందని మీకు ఏమన్నా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడే కదా నాలుగు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ మళ్ళీ మూమెంట్లో మళ్ళీ ఇప్పుడు ఈ త్వరలో మళ్ళీ ఎక్కితే మళ్ళీ మామూలుగా ఇంకా ఇంకా రకరకాలు మళ్ళీ చేస్తాడు. చేసినవన్నీ బాగానే చేస్తున్నాడు.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము YSR Congress party.
Thank you.
Please subscribe Dot News.